అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో రాజకీయ వేడి అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. ముఖ్యంగా టీడీపీలో అయితే అసలు ఎటు పొంతనలేని విధానాలు, అసలు ఎటు పోతుందో, ఉన్న టికెట్ ఊడిపోతుందో అన్నట్టు సాక్షి కథనం అయితే రాసింది. అసలు సాక్షి ఈ రోజు రాసిన పేపర్ మనము ఒక్కసారి చూద్దాం. అందులో ఏముంది, టీడీపీ అభ్యర్థి గురించి ఏం రాశారు, ఒకసారి మనం దీన్ని వివరిస్తా. ఉంటుందా ఊడుతుందా? మంత్రాలయం టీడీపీ అభ్యర్థిపై పెరుగుతున్న అసంతృప్తి, బరిలో నుంచి తప్పించే యోచనలో టీడీపీ అధిష్టానం, బీదా రవిచంద్ర నేతృత్వంలో మంతనాలు అని హెడ్లైన్లు వేసి వేశారు. సరే, పూర్తిగా ఒకసారి దీన్ని మనం వివరణ విశ్లేషణాత్మకంగా వివరిస్తా. అంతా గందరగోళం, అయోమయం, ఇచ్చిన సీటు ఉంటుందో తెలియని పరిస్థితి, రోజుకో పరీక్ష, తలప్రాణం తోకకు వచ్చేలా ప్రశ్నలు, పోటీలో ఉండాలో తప్పుకోవాలో దిక్కుతోచని స్థితి, బీసీ అభ్యర్థి అయినా నేటికి దక్కని భరోసా, చంద్రబాబు మంత్రమో తంత్రమో బీసీల పార్టీ అంటూనే అభ్యర్థికి పొగబెట్టిన తీరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అటు రాబిన్ శర్మ టీం, ఇటు పార్టీ ఇన్ఛార్జీల నేతృత్వంలో మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డితో మంతనాలు ముమ్మరం చేశారు. 2009లో మంత్రాలయం నియోజకవర్గం ఆవిర్భవించింది. 3 పర్యాయాలుగా ఎన్నికలు జరుగుతుండగా వై బాలనాగిరెడ్డి విజయం సాధించారు. ప్రజాబలంతో తిరుగులేని నేతగా ఎదిగారు. అంతటి నేతను ఢీకొట్టాలంటే ప్రజా విశ్వాసం చురుగొన్న నేత కావాలి. టీడీపీ అభ్యర్థిగా పాలకుర్తి తిక్కారెడ్డి 2014, 2019 ఎన్నికల్లో తలపడ్డాడు. ఎంతో శ్రమించినా బాలనాగిరెడ్డి దాటికి తట్టుకోలేకపోయారు. 12 ఏళ్లుగా తిక్కారెడ్డి టీడీపీ ఉనికిని కాపాడుకుంటూ వస్తున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో తిక్కారెడ్డి నిలబడితే ఓటమి తప్పేలా లేదని భావించి టీడీపీ అధిష్టానం బీసీ కార్డు పరీక్షిద్దామని వైఎస్ఆర్సీపీ నుంచి ఫిరాయించిన ఎన్ రాఘవేందర్ రెడ్డికి టికెట్టు కేటాయించింది. అభ్యర్థి ప్రకటించిన 16 రోజులు కావస్తున్నా ఆశించిన స్థాయిలో మార్పు లేకపోగా పాత నాయకత్వం ఆయనతో జతకట్టకపోవడం, స్థానికంగా అసంతృప్తి స్థాయి పెరుగుతుండటంతో అధిష్టానం టికెట్ విషయంలో పునరాలోచనలో పడింది. బాలనాగిరెడ్డిని ఢీకొట్టాలంటే అంత ఆషామాషీ కాదన్న ఆలోచనకు వచ్చారు. ఒకవైపు ఆ పార్టీ సలహాదారుడు రాబిన్ శర్మ ప్రత్యేక దృష్టి సారించి సర్వేలు చేయించినా గెలుపు అవకాశాలు లేవని తేలడంతో ఇక అభ్యర్థిని తప్పించడమే మార్గమని యోచిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో పార్టీ జోనల్ ఇన్ఛార్జ్ బీదా రవిచంద్రను పంపి విషయం తేల్చమని పార్టీ అధిష్టానం ఆదేశించింది. దీంతో ఆయన బుధవారం ఎమ్మిగనూరులో తిక్కారెడ్డి ఇంట్లో సమాలోచనలు జరిపారు. రాఘవేందర్ రెడ్డికి సపోర్టుగా నిలవాలని కోరిగా నిలిచే ప్రసక్తే లేదని తిక్కారెడ్డి తేల్చి చెబుతూ అవసరమైతే స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతానని స్పష్టం చేయడంతో అధిష్టానం పంపిన దూతలకు అర్థం కాలేదు. చేసేదేమీ లేక బీదా రవిచంద్ర గురువారం ఎన్ రాఘవేందర్ రెడ్డిని పిలిపించి సమాలోచన చేశారు. పార్టీ ఎంతో నమ్మకంతో టికెట్ ఇచ్చింది, అయినా గెలిచే అవకాశాలు పెద్దగా కనిపించడం లేదు. ఎలాగైతే ఎలాగని ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. కాగా గ్రామస్థాయి నాయకులు సైతం రాఘవేందర్ రెడ్డితో కలిసి రాకపోవడంతో డైలమాలో పడ్డారు.
పునరాలోచన భాగంగా అటు ఇటు పరిస్థితి ఏంటన్నది ఆందోళనలు రాఘవేందర్ రెడ్డికి ఉండిపోయాయి. ఇప్పటికే కోట్లాది రూపాయలు సమర్పించుకున్నట్లు తెలుస్తుంది. తిక్కారెడ్డి పాచిక పారిందనే ఇటు రాఘవేందర్ రెడ్డి పరిస్థితి ఆగమ్య గోచరమేనని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ఒకవేళ తిక్కారెడ్డి బరిలో నిలిచిన వైఎస్ఆర్సీపీ గెలుపు నల్లేరుపై నడకేనని ఆ పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. రాఘవేందర్ రెడ్డిని బరిలో నుంచి తప్పిస్తే బీసీల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంది అని ఈరోజు సాక్షి పేపర్లో అయితే ఒక కథనం అయితే వచ్చింది. అనేక రోజుల నుంచి టీడీపీ పార్టీ అభ్యర్థి గురించి అసలు చంద్రబాబు నాయుడుతోన రాబిన్ శర్మ చర్చలు చేస్తున్నారు. అసలు ఈ మంత్రాలయం నియోజకవర్గం టికెట్ విషయంలోన అసలు ఎలాంటి కొలిక్కి రావడం లేదు. ఇటు పార్టీ ముందుకెళ్దామన్నా ముందో నొయ్యి వెనకో గొయ్యి అన్నట్టు ఉంది పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన ప్రస్తుత అభ్యర్థికి ఇస్తే ఇలాంటి పవనాలు వీస్తున్నాయి. సాక్షి చెప్పినట్టు అనేక పవనాలు వీస్తున్నాయి. తర్వాత టీడీపీ పార్టీ టికెట్ ఎవరికి ఇస్తుంది? బీసీలతోనే ఉంటుందా లేదా మార్పు చేసే అవకాశం ఉంటుందా? మరికొన్ని రోజుల్లో అయితే దీనికి స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.